జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
ఇల్లంతకుంట దేవస్థానం చైర్మన్ రామారావు ఆధ్వర్యంలో మంత్రి కొండ సురేఖ జన్మదిన వేడుకలు. ఇల్లందకుంట మండల కేంద్రంలో ఘనంగా ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం. జమ్మికుంట మండల కేంద్రంలో ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని పురస్కరించుకుని శివాలయంలో ప్రత్యేక పూజలు, అన్నదానం. కావేరీ సీడ్స్ యాజమాని భాస్కర్ రావుపై చర్యలు తీసుకోవాలని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు ఎర్రబెల్లి సంపత్రావు డిమాండ్. వీణవంక మండలంలోని నర్సింగాపూర్ గ్రామంలో అభయాంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ చాలీసా. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లి గ్రామానికి చెందిన శివశంకర్ అనే యువకుడు వ్యవసాయ బావిలో పడి మృతి.